హాయ్ ఎవ్రీవన్, నా చిన్నప్పుడు నేను నాకు ఇష్టమైన ఫుడ్ తింటున్నప్పుడు ఎవరైనా సడన్గా వస్తే నేను చాలా అప్సెట్ అయిపోయేదాన్ని, చాలా బాధపడిపోయేదాన్ని. ఎందుకంటే నాకు ఇష్టమైన ఫుడ్ వాళ్ళకు షేర్ చేయాల్సి వస్తుందేమోనని. అయితే అప్పుడు మా అమ్మగారు నా అవస్థ చూసి నన్ను తన దగ్గరకు తీసుకుని ఒక మాట అన్నారండి. అది ఇప్పటికీ నాకు గుర్తుంది, నేను పాటిస్తూ ఉంటాను. అది ఏంటంటే, మనకు ఇష్టమైన ఫుడ్ తింటున్నప్పుడు ఆ భగవంతుడే ఆ సమయానికి మన దగ్గరకు ఎవరో ఒకళ్ళను పంపిస్తాడంట. ఇది భగవంతుడు మనకు పరీక్ష పెడుతున్నట్లంట. మనం మనకు నచ్చిన ఫుడ్లో నుండి వచ్చిన వాళ్లకు షేర్ చేసి ఇస్తే మనం ఈ పరీక్షలో పాస్ అయినట్లు. అప్పుడు భగవంతుడు సంతోషించి మనకు లైఫ్ అంతా మనకు నచ్చిన ఫుడ్ను ప్రసాదిస్తూనే ఉంటాడంట. అయితే మనం వచ్చిన వాళ్ళకి ఇవ్వకుండా దాచేసుకుంటే మాత్రం మనం పరీక్షలో ఫెయిల్ అయినట్టు. అప్పుడు భగవంతుడు మనకు నచ్చిన ఫుడ్ ఇచ్చి కూడా తినకుండా ఆరోగ్యం పాడు చేస్తాడంట. అందుకని మనం తింటున్నప్పుడు ఎవరైనా వస్తే బాగుండును అని అనుకోవాలంట. ఇలా మా అమ్మ నాకు చెప్పిన ఈ మాట మీకు చెబుతున్నానండి. ఈ అమ్మ మాట మీకు నచ్చింది కదా? Thank you very much.